Hello friends, ఈరోజు ఒక మంచి టెక్నిక్ తెలుసుకుందాం. చాలా మందికి ఊరికూరికే కోపం వచ్చేస్తుంటుంది, ఏ పని చేపట్టినా అవ్వడం లేదు, మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది, కానీ కావట్లేదు, బాధేస్తుంది, కొందరికి ఏడుపు వస్తుంది. ఆ సిచ్యువేషన్ అంటే వాళ్ళు ఉన్నటువంటి సిచ్యువేషన్ వాళ్ళకి మాత్రమే ఆ పెయిన్ తెలుస్తుంది. అలాంటి ఇబ్బందికరమైన స్థితిలో ఉన్న ప్రతి వ్యక్తికి ఒక తెల్ల కాగితంపై వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ రాసి ఎలా రాయాలో చెప్తారు. దానికి ఒక మిరాకిల్ ప్రేయర్ ఉంది. ఇవన్నీ తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్తాం. విజయవాడలో పదిహేడో తారీఖు రేపు ఆదివారం నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు క్లాస్ జరుగుతుంది. ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ క్లాస్కి ఈరోజు సాయంత్రంలోగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా హైదరాబాద్లో మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం సెప్టెంబర్ ఏడో తారీఖు ఆదివారం. ఆ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దానికి ఈ లోపుగా మనం కోటీశ్వర్లు అవ్వాలి, లైఫ్ చేంజ్ కావాలి, బ్యూటిఫుల్గా జీవించాలి అనే కాంక్ష ఉన్నప్పుడు అవే ఎలా అనేది కూడా ఆ క్లాస్లో నేర్పించడం జరుగుతుంది. ఒక్కొక్కరితో లాస్ట్లో విడిగా మాట్లాడి వారు పడుతున్న బాధలకి రెమెడీస్ చెప్పి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇలా క్లాస్కి వెళ్ళి గురువు ద్వారా నేర్చుకుని సమస్యల నుంచి బయటపడాలనే కాంక్ష, కోరిక, ఆసక్తి ఉన్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా పర్సనల్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తుంటాం, వన్ టు వన్ క్లాసెస్. అంటే వాళ్ళ స్పెషల్గా ఎదగాలి, నేను విడిగా నేర్చుకోవాలి, నా సమస్యలు అందరి ముందు కాకుండా నేను ఒక యూనిక్గా ఎదగాలి, ఒక బిజినెస్ పెట్టాలి, లేకపోతే కంపెనీ సీఓ కావాలి, లేకపోతే ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండి సమస్యలు ఉంటూ ఉంటాయి, ఇతరులతో డిస్కస్ చేసుకోలేని, వాటి నుంచి బయటపడే మార్గం తెలియనివి, ఇంకా మానసికంగా చాలా ఉంటాయి. ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు, వాడు విడివిడిగా కూడా వాళ్ళకున్న సమస్యలు నేర్చుకోవచ్చు. ఇలా ఏ క్లాస్ అయినా ఒక మ్యారేజ్ కోసం కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఒక కంపెనీ పెట్టాలనుకోవటం కానీ, ఇంకా వాళ్ళకి పర్సనల్ గా ఎన్నో కోరికలు ఉంటాయి. వాటన్నిటికీ విడిగా business class, personal classes, marriage కోసం, ఫ్యామిలీ కోసం, ఇంకా వారు ఏం కావాలనుకుంటున్నారో వాటన్నిటికీ స్పెషల్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని ఆ డేట్లో మీకు ఎప్పుడు కావాలో ముందుగా బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ గా కూడా వచ్చి ఫిజికల్ గా కూడా ఫేస్ టు ఫేస్ కూర్చుని గురువు దగ్గర మీరు నేర్చుకోవచ్చు. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళితే మీరు ఒక తెల్ల కాగితం తీసుకోవాలి, ఒక నోట్బుక్ ఇలా తీసుకొని మీకు చాలా కోపం వస్తుంది, బాధేస్తుంది, లేకపోతే ఏడుపు వస్తుంది, సిచ్యువేషన్ అంతా మీకు వ్యతిరేకంగా ఉంది, ఏ ప్రాబ్లం ఉందో దాన్ని మీరు రాయాలి చాలా ఇష్టంగా. అంటే ఎవరి మీద మీకు కోపం వస్తుంది? సొసైటీ మీద కోపం వస్తుందా, ఒక వ్యక్తి మీద, డబ్బు మీద, ఆస్తుల మీద, దేవుడి మీద? ఎలా? అది నిజాయితీగా నాకు ఇంత కోపంగా ఉంది, మొత్తం ఏదైతే సిచ్యువేషను యాజ్ it is గా రాసేసేయండి.
అట్లా ఎన్ని పాయింట్లు, ఎంతమంది మీద, వేటి మీద ఆసక్తి, జీవితం మీద ఆసక్తి లేదా, అలా ప్రతి పాయింట్ ఎన్నైతే ఉన్నాయో అన్నీ రాయాలి. One by one, one by one. ఒక వ్యక్తిని చూస్తే కోపం వస్తుంది, చిరాకేస్తుంది, లేకపోతే ఈ పరిస్థితులు మీకు నాకు మీకు బాగాలేదా, రాజకీయాలు, లేకపోతే ఏది నచ్చట్లేదు మీకు, మీకు ఏది అసహ్యంగా ఉంది, లేకపోతే ఏది చూస్తే ఏడుపు వస్తుంది, లేకపోతే డబ్బు లేకుండా ఆర్థిక వ్యవస్థ అంతా చిందరవందరంగా ఉండి మైండ్ చాలా ఇబ్బందికరంగా ఉంది, దాన్ని కూడా రాయండి. ఒక లైఫ్ పార్ట్నర్ విషయంలో ప్రాబ్లం ఉందా, లేకపోతే ప్రేమించిన వ్యక్తి ఇబ్బంది పెడుతున్నాడా, ఇట్లా మీకు జాబు ఎన్నిసార్లు ట్రై చేసినా రావట్లేదా, ఈ జాబ్స్ మీద కంపెనీస్ మీద కోపం వస్తుందా, what ever it is, ఒక్కొక్క పాయింట్ ప్రతి ఎన్నైతే పదైనా సరే రాయండి, వరుస పెట్టి రాయాలి. రాసి మీరు లాస్ట్లో వీటన్నిటిని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love అని చెప్పాక మీకు దీనికి ఒక హీలింగ్ ప్రేయర్ ఉంటుంది, నేను చెప్తాను. ఇది మీరు నిజాయితీగా రాయాలి, ఎవరికి చూపించరు కదా, మరొకరు చూడటానికి మీరు ఇవ్వరు కాబట్టి ఓపెన్ గా ఉన్నది ఉన్నట్టు రాయండి. అక్కడైనా సరే మీరు మీ ఓపెన్ గా మీ సీరియస్నెస్ ని అక్కడ ప్రదర్శించండి, అప్పుడే అది హీల్ అవుతుంది. సో ఈ కోరికలన్నీ రాశారు. రాసిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. అసలు ముందు మనకి కోపం ఎందుకు వస్తుంది? కారణం, ఆ వ్యక్తి ఒంట్లో సిచ్యువేషన్, అక్కడున్న సిచ్యువేషన్ అంతా కూడా నెగిటివ్తో నిండిపోయి ఉంటుంది, అది అతనికి తెలియదు. ఇక్కడ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎవరు విమర్శించకుండా ఉండాలంటే ముందు మీరు ఎవరిని విమర్శించకూడదు. మీరు ఎవరిని విమర్శిస్తారో అదే విధంగా తర్వాత విమర్శలకు గురవుతారు. మీరు ఎలా అవతల వారిని తక్కువ అంచనా వేసి హేళన చేస్తారు, చీఫ్ గా చూస్తారు, అలాంటి సిచ్యువేషన్ మీకు తర్వాత ఖచ్చితంగా ఎదురవుతుంది. ఈ వ్యాఖ్యలు ఏవైతే మీరు చేస్తున్నారో వాటిని జాగ్రత్తగా అధ్యయనం చేయండి. వాటిని మనం విశ్వంలోకి పంపిస్తున్నాం, కానీ మీరేమనుకుంటారు, ఆ వ్యక్తిని తిడుతున్నాను నేను అనుకుంటారు. నిజమే, ఆ వ్యక్తికి అవి వెళ్తున్నాయా? మీరు వదిలే బాణాలు, మాటలు, అసహ్యం, కోపం ఇవన్నీ విశ్వంలోకి వెళ్తున్నాయి. తిరిగి గ్రావిటీ కారణంగా మీకు వస్తాయన్న సంగతి ఆ క్షణాన్ని మీరు మర్చిపోతున్నారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన కీలకమైన అంశం ఏంటంటే, మీరు మానసికంగా పరిణితి చెందలేదు. నిజానికి మీరు చాలా చాలా తెలివైన వారు. ఆ తెలివికి బదులు అజ్ఞానంగా ఈ కోపాన్ని యాడ్ చేసి నెగిటివ్ని ఆకర్షిస్తున్నారు. అందుకే మీరు ఎవరిని విమర్శిస్తారో అదే విధమైన విమర్శకి మీకు గురవుతారు. ఇది సత్యం.
ఇక్కడ విశ్వశక్తి నైతిక సూత్రాలు మీరు తెలుసుకోవాలి. మీరు అవతల వారిని హేళన చేసి తక్కువ అంచనా వేసి విమర్శిస్తారో, కోప్పడతారో, సరైన సమయం తర్వాత మీకు తిరిగి చాలా రెట్లు ఆ అవమానం, కోపం మీకు అందుకుంటారు. మీ మీద ఆ దాడి జరుగుతుంది అని రాయబడి ఉంది. అంటే మిమ్మల్ని మీరు ఉన్నత స్థాయికి తీసుకెళ్లే ఆలోచనలు చేయకుండా ఎటువంటి ఉపయోగం లేని వ్యర్థమైనటువంటి ఆ సంభాషణ, అది రాజకీయాల, వ్యక్తిగతమా, డబ్బు లేనితనమా, రిలేషన్ మీద కోపమా, అన్నీ కూడా ఆ నెగిటివ్ చుట్టుముట్టి మిమ్మల్ని అధపాతాళం తొక్కేయటానికి సిద్ధంగా ఉంటుంది. ఇక్కడ ఒక వ్యక్తిని మీరు అసహించుకుంటున్నారంటే లోపల ఉన్నటువంటి ఆ ద్వేషం, ఆ విషం కక్కే తత్వం ఏమవుతుంది? ఆ వ్యక్తి పతనానికి కారణమవుతుంది. దాంతో ఏం జరుగుతుంది? ఆ వ్యక్తి త్వరగా ముసలి అవుతారు. ఆ అభ్యాసాన్ని తను కొనసాగించడం ద్వారా తీవ్రంగా నష్టపోతాడు. వ్యాపారం చేస్తే వ్యాపారం లాస్ అవుతాడు. అదే విధంగా అతని యొక్క యవ్వనం తగ్గిపోతుంది. అతనికి ఒక వ్యాధిలాగా తయారై ఆ ఒత్తిడి వల్ల అనుకోని సందర్భంలో ఒక క్లాట్స్ కింద ఏర్పడి ఆ వ్యక్తి యొక్క శరీరాన్ని క్షీణింపచేస్తాయట. ఇలా ఈ ధోరణిని అలవాటు చేయటం ద్వారా ఆ శక్తి శరీరం నుంచి, ఆ వ్యక్తి శరీరం నుంచి ఏం రిలీజ్ అవుతుంది? కోపం అనే ఆ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. అసహ్యం అనే ఎనర్జీ రిలీజ్ అవుతుంది. డబ్బు మంచిది కాదు, ఈ డబ్బు అనవసరం అని ఈ డబ్బు పట్ల లేమితనాన్ని రిలీజ్ చేస్తున్నాడు. అప్పుడు ఏమవుతుంది? ఈ శరీరం అంతా కూడా మంచిని ఆకట్టుకోకుండా చెడుని ఆకర్షిస్తుంది. మళ్ళీ కోపాన్ని, మళ్ళీ డబ్బు లేనితనాన్ని, మళ్ళీ ఏ పని అవ్వకుండా వ్యతిరేకతని మూట కట్టుకుంటున్నారు. ఆ వ్యతిరేకత పోవటానికి మీరు చాలా హృదయంతో, చక్కటి మంచి హృదయంతో ఫ్రెష్ అయిన తర్వాత నిజాయితీగా వాటన్నిటిని రాసేసుకుని మీరు ఏమేం తప్పులు చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అన్నీ రాసేసుకుని వాటన్నిటికీ కూడా క్షమాపణలు చెప్పేసి I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి ఆ పేపర్ని ఒక క్యాండిల్ వెలిగించి ఇలా రాసింది మీరు ఎవరికి చూపించకుండా మీరు ఈ పేపర్ని క్యాండిల్ వెలిగించేసి ఈ క్యాండిల్ కి వాటిని కాల్ చేసేయండి. కాల్ చేసి ఆ పొడి ఇంట్లో పడకుండా ఒక పేపర్లో లేకపోతే ఒక దాంట్లో అట్లో పడేలా చూసుకుని ఆ తీసుకెళ్లి అవుట్ సైడ్ డ్రైనేజ్ లో పడేసేయండి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత మీరు చెప్పుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన అంశం ఒక మంచి ప్రేయర్ నేను చెప్తాను. అది మీ హృదయం మీద చేతులు పెట్టుకొని మీరు చాలా ప్రశాంతంగా రిలాక్స్ గా కూర్చొని చాలా సంతోషంగా ఇలా చెప్పాలి. నేను ప్రేమగా, శాంతంగా, నెమ్మదిగా ఆలోచిస్తాను. చాలా ప్రశాంతంగా ఉంటాను. అట్లాగే మాట్లాడతాను. అలా ప్రశాంతంగానే పనులు చేస్తాను ఈ రోజు నుంచి. నా గురించి చెడుగా మాట్లాడి నన్ను విమర్శించిన వాళ్ళందరి వైపుకి ఇప్పుడు నేను ప్రేమని, శాంతిని, ఓర్పుని, దయని ప్రసరిస్తున్నాను.
నా ఆలోచనలన్నీ కూడా శాంతితో, సామరస్యంతో, ప్రేమతో, సద్భావంతో అలా ఉంటాయి ఈ రోజు నుంచి కూడా. నేను ఎవరి పట్లైనా, దేని పట్లైనా, డబ్బు పట్లైనా, మనుషుల పట్లైనా, వస్తువుల పట్లైనా, దేని పట్లైనా సరే కోపంగా, వ్యతిరేకంగా స్పందించాలని నాకు అనిపిస్తున్నప్పుడు నేను నాతో ఆ సమయంలో ప్రశాంతంగా మారిపోయి నాతో నేను దృఢంగా ఇలా అనుకుంటాను. ఒక నిశ్చలత, ఒక ప్రశాంతత, ఒక సామరస్యం, చక్కటి ఆరోగ్యం, మనశ్శాంతి అనే ఆలోచన ఆ సమయంలో నేను గుర్తు చేసుకుంటాను. ఆ దృష్టితోనే నేను ఆలోచిస్తాను, ప్రేమతో మాట్లాడతాను, చాలా ప్రేమతో చక్కగా పని మీద దృష్టి పెడతాను. ఒక సృజనాత్మకమైన గొప్ప మేధస్సు ఆ సమయంలో నన్ను నడిపిస్తుంది, నాకు అండగా ఉంటుంది, నన్ను శాసిస్తుంది. చెడు వైపు వెళ్లకుండా, కోపం వైపు వెళ్లకుండా, డబ్బు లేని వైపు వెళ్లకుండా, అన్నీ ఉన్న వైపు, ప్రేమ వైపు, అలా విలువైన వాటి వైపు, మంచి విషయాల వైపు నాకు మార్గదర్శిగా ఉంటుంది. తన రక్షణలో నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో, ప్రేమతో, డబ్బు సంపదలతో ఒక విలువైన వ్యక్తిగా, అద్భుతంగా మాట్లాడేలాగా, ఇతరుల్ని మెప్పించేలాగా, మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకునేలాగా నన్ను తన రక్షణలో నడిపిస్తుంది. ఆ సృజనాత్మకమైన గొప్ప మేధస్సు నాలో ఉంది. అది అనంత విశ్వ మేధస్సుతో కనెక్ట్ అయ్యి నా జీవితాన్ని కోపాల వైపు కాకుండా, విమర్శల వైపు కాకుండా, డబ్బు లేనితనం వైపు కాకుండా, అనారోగ్యం వైపు కాకుండా, సంపూర్ణ ఆరోగ్యం వైపు, ప్రేమ వైపు, ఒక విలువైన జీవితం వైపు, డబ్బు వైపు, ఆరోగ్యం వైపు, సత్యం వైపు, సంతోషం వైపు, ఇతరులు మెప్పించే వైపు, మనశ్శాంతితో ప్రేమతో జీవించే వైపు నన్ను నడిపిస్తుంది. అందుకు నా కృతజ్ఞతలు, నా ప్రణామాలు. Thank you so much. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love అని మీరు ఒక ఇరవై ఒక్కసార్లు చెప్పి, మీరు ఇదే కోపం తగ్గిపోయేంత వరకు ప్రతిరోజు రాయండి. ఇది రాత్రిపూట పడుకునే ముందు చేయొచ్చు, ఎర్లీ మార్నింగ్ చేయొచ్చు. మీకు సమయము ఉద్యోగరీత్యా లేదా బిజినెస్ రీత్యా మీకు ఎప్పుడు సమయం కుదురుతుందో అప్పుడు చేయొచ్చు. అది పోయేంత వరకు కనీసం ఒక వారం రోజులు రాయండి. మీలో వచ్చే మార్పు చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు? మీరు మారిన వ్యక్తిగా మీ ఆత్మకు చూపిస్తున్నారు. అదేం చేస్తుంది? అలాంటి ప్రేమ తత్వాన్ని, డబ్బు కలిగిన తత్వాన్ని, ఇతరులతో మంచిగా మాట్లాడే తత్వాన్ని, శాంతియుతంగా ఉండే తత్వాన్ని సృష్టించుకునే వైపు, ఈ ప్రపంచాన్ని శాసించే వైపు, ఒక విలువైన కోటీశ్వరుడిగా, కోటీశ్వరురాలుగా ఆ ఆలోచనల వైపు మిమ్మల్ని మళ్ళిస్తుంది.
ఇలా మీరు నమ్మి చేసినప్పుడు అద్భుతాలు జరుగుతాయి డియర్ ఫ్రెండ్స్. ఎందుకంటే రేపటి భవిష్యత్తుని మీరు మంచిగా సృష్టించుకోవాలంటే మీరు పూర్తిగా మారిపోవాలి. విమర్శలు, కోపం, అసూయ, అసహనం ఏం చేస్తాయి? ఆ వయసును తగ్గించేసి శరీరాన్ని క్షీణింపచేసి త్వరగా తీసుకెళ్లిపోతుంది భూమి నుంచి. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి అద్భుతాలు జరగాలని మీరు కోరుకుంటున్న ఆ అద్భుతమైనటువంటి ఉద్యోగం కానీ, బిజినెస్ లో లాభాలు కానీ, మీ కుటుంబంలో ఒక పండగ వాతావరణం లాగా మీ కుటుంబం, మీరు ఇతరుల పట్ల పేరు ప్రఖ్యాతులతో మిమ్మల్ని అందరూ అభినందించేలాగా, ఇతరుల పట్ల ప్రేమతో జీవించేలాగా అన్ని కలిగి ఉండాలని, సుఖ సంతోషాలతో మీరు జీవించ జీవించాలని ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.